చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏం మారలా వాస్తవం. బాబు గారు ఎప్పుడు సీఎం అయినా కానీ నవనిర్మాణ దీక్ష, ధర్మ పోరాట దీక్ష, నీరు చెట్టు, ఇంకుడు గుంతలు, దోమలపై దండయాత్ర, ఇక అప్పట్లో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, బాబు గారు ఇట్లాంటి పథకాలు చాలా పెట్టారు. అసలు నిజం చెప్పాలంటే ఎవరు ఒకరు కాంట్రాక్టర్ వస్తారు, మీరు హ్యాండిల్ చేయండి అని చెప్పి వాళ్ళకి ఎంత బిల్ పే చేసేదానికి ఇట్లా చేస్తాడు. తర్వాత ఈ ఉపయోగం లేకుండా ఎవరు కూడా పట్టించుకోకుండా పోతారు. నిజంగా బాబు గారు ఈరోజు ఏంటిది స్వచ్ఛ ఆంధ్రాను ఏదో పెట్టాడు అక్కడ కందుకూరులో ఈరోజు. దానికి నిజం చెప్పాలి అనుకుంటే స్కూల్ స్థాయి దగ్గర నుంచి అది తీసుకెళ్ళాలి. ఒక డైరెక్ట్గా ఇంపోజ్ అనేది ఎవరు చేయలేము. Because మా స్కూల్లో, నేను చదువుకున్న నవోదయ స్కూల్లో ప్రతి బుధవారం మధ్యాహ్నం క్యాంపస్ క్లీనింగ్ ఉంటుంది, మా సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్. తర్వాత ప్రతి ఒక్కరికి ఒక చెట్టు ఇస్తారు. ఆ చెట్టు నాటి అది ప్రతిరోజు మనం నీళ్ళు పోసి మనం పెంచాలి. ఆ తర్వాత ఇట్లా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వాటర్ అనేది సేవ్ చేసే విధానాలు మనం మాకు చెప్తూ ఉంటారు. అసలు కరెంట్ అనేది ఒక గంట అట్లా ఆపేసే ప్రోగ్రాం ఒకటి నడుస్తుంది. నిజంగా చాలా ప్రోగ్రాం మా నవోదయ స్కూల్లో నడిచేది. ఆ విధానం ఇప్పటికీ నాకు చాలా అలవాటు, నాకు ఇప్పటికీ అలవాటు అయింది నాకు. Because ఏంటంటే నేను వెళ్తుంటే లైట్ ఆపేస్తా. అది స్కూల్ స్థాయి దగ్గర నుంచే రావాలి. అది కరెంట్ వేస్టేజ్ ఎందుకు, వాటర్ ఎక్కడైనా మనం వెళ్తుంటే ట్యాప్ ఏదైనా తిరుగుతూ ఉన్నా రోడ్డు మీద వెళ్తుంటే బండి ఆపి మరీ వెళ్ళేసి అది ఆపేసి వస్తా. ఆ తర్వాత చెత్త అనేది ఎక్కడ పడితే అక్కడికి వేయలేము. తర్వాత చెట్లు విషయానికి వస్తే చాలా ప్రాపర్గా ఉంటాం. ఇట్లా నిజంగా చెప్పాలనుకుంటే స్కూల్ స్థాయి దగ్గర నుంచి రావాలి. బాబు గారు ఏదో ఈరోజు కొత్త సీఎం అయిపోయినట్టు నిజంగా నాకు ఇప్పటికిప్పుడు వచ్చి అంతా ఇట్టే ఉండాలి అని చెప్పి అందరూ నేర్పించాలని ప్రయత్నం చేస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు గారు ఎన్నోసారి సీఎం? నాలుగోసారి. నాకు తెలిసి ఈ పాప ఇప్పుడు ఎవరో ఒక చిన్న పాప దీప్తి అని చంద్రబాబు నాయుడు గారి సభలో ఏముందో ఒకసారి చూడండి.
చెప్తున్నారు కూడా, కానీ ఎవరూ పాటించడం లేదు. కందుకూరులో ఎక్కడ చెత్త అక్కడ పేరుకోపోయింది. ఈ రోజు సీఎం గారు వస్తున్నారని అందరూ చెత్త తీయడం జరిగింది. కానీ రోజు కూడా అలా క్లీన్ చేయాలని చెప్తున్నాను. అందరూ మన ఊరు మనమే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే భూమి మీద నివసిస్తున్నాం కాబట్టి. భూమి అనేది త్వరలో అంతరించిపోతుంది ఇలా ఉంటే. ఎందుకంటే సైన్స్ వాళ్ళు రీసెర్చ్ చేసి మాకు ఐటీసీ వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. భూమి అంతా కూడా ప్లాస్టిక్తో.
ఇప్పుడు బాబు గారు ఐటీసీ వాళ్ళు మరి పద్దాక ఐటీసీ అనే ప్రోగ్రామ్ని ఎక్కువ ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారు. బహుశా ఇప్పుడు వచ్చేసి లేక పాప ఏం చెప్పింది, కందుకూరులో సీఎం గారు వస్తున్నారని చెప్పి ఈరోజు క్లీన్ చేశారు.
కానీ రోజు ఇలాగే క్లీన్ చేస్తే బాగుండు, కందుకూరులో ఎక్కడికక్కడ చెత్త ఎప్పుడు పేరుకొని పోతూ ఉంటుందని చెప్పి ఆ పాప చెప్పింది. ఈరోజు బాబు గారు వచ్చేసరికి ఫిబ్రవరి 15th కదా, నెక్స్ట్ మంత్ మార్చ్ 15కి కందుకూరు ప్రజలు లేకపోతే జస్ట్ ఒక 10 రోజుల గ్యాప్లోనే చెత్త అనేది క్లీన్నెస్ అనేది బాబు గారు వచ్చిపోయాక పరిస్థితి ఎలా ఉంటుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, జస్ట్ చూడండి, ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా చిత్తశుద్ధితో పనిచేస్తే మీకు అర్థమైపోద్ది. దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఎంత బలంగా ఆయన ప్రచారం చేసుకుంటున్నారు తప్పితే ఎంత బలంగా వర్క్ అనేది జరుగుతుందనేది ఆయన గమనించడు ఎప్పుడు. నాకు అదే బాబు గారు ఎప్పుడు ఆలోచన, ఇంకుడు గుంతల మీద చేసేయాలి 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 అంటాడు, ఓ ప్రోగ్రాం పెట్టేసి వెళ్ళిపోతాడు, అది సక్సెస్ కాదు. తర్వాత దోమలపై దండయాత్ర అంటాడు, ఒక ప్రోగ్రాం పెడతాడు, వెళ్ళిపోతాడు. తర్వాత నీరు చెట్టు అంటాడు, అసలు ఆ ప్రోగ్రామే బయట చెట్లు నాటుకునేదో దాన్ని అది అసలు అధోగతి పాలు చేశారు నాడు. నిజంగా ఆయన ఒక రకంగా చెప్పాలి అనుకుంటే నేను ఇది చేశాను చేశాను అని చెప్పుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత శ్రద్ధ, ఆ పని అనేది చివరి ఆఖరి దాకా నించోబెట్టి ఎస్ నిలబెట్టామనేది చూపించుకోవడంలో ఎప్పుడు ఆయన సక్సెస్ కాల. 100% నెక్స్ట్ మంత్ మార్చ్ 15th ఒకసారి కందుకూరులో చూపించుకోండి చెత్త అనేది విషయానికి వస్తే. ఇప్పుడు ఆ రోజు ఈ పాప చెప్పింది కదా క్లీనింగ్ అంతా బాగుందని, తర్వాత 15వ తారీఖు చూసుకోండి, నెక్స్ట్ మంత్ 15 తీసుకోండి, 4 ఏళ్ళ తర్వాత పనిలే. ఏ పార్టీ ఎలా ఉందో, ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఎలా ఉంటుంది, లేకపోతే ఆ ఐటీసీ అనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎంత పకడ్బందీగా చేశారు అది ఇదని అది చూడండి. ఎమ్మెల్యేలు వస్తారు, ఊరకెట్టేట ఊడ్చేస్తారు, ఇన్ఛార్జీలు వస్తారు, ఎట్టేట ఊడ్చేస్తారు, బాబు గారు అక్కడ సీఎం ప్రోగ్రామ్ అట్లా చెప్తాడు, ఏం మారిద్దో మీరే చూడండి. సీఎం అంటే ఒక రకంగా చెప్పాలి, వచ్చినప్పుడు క్లీన్ చేసి వెళ్ళిపోవడం కాదు, ఆ తర్వాత కూడా దాని మీద అంతే విధానంలో బలంగా నిలబడాలి, దానికి బలంగా దాని పని పూర్తి అయిపోయింది, సక్సెస్ అయిపోయి జీవితాంతం అలాగే నిలబడాలి. నా క్వశ్చన్ ఏంటంటే బాబు గారు ఎన్నోసార్లు సీఎం, ఇన్నిసార్లు సీఎం అయితే మరి ఏంటి పరిస్థితి? చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు సీఎం? ఆయన ఇంకా కొత్త సీఎం అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటే ఎవరు ఏం చేస్తారు? నిజంగా ఇంకా పాఠాలు నేర్చుకునే దగ్గరే ఉన్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పే విధానం మాటలు ఇలాగే ఉంటాయి. ఆ పాప చెప్పి సత్యం, సీఎం గారు వచ్చారని చెప్పి ఏదో చేయటం కాదు, తర్వాత కూడా ఇలాగే ఉండాలి. కానీ జరిగిద్దా జరగదో చూసుకోండి. ఒక నెల తర్వాత మీరే జస్ట్ ఇమాజినేషన్, మీ ఊర్లో ఈరోజు ఎంతవరకు క్లీనింగ్ అనేది జరిగిందో చూసుకోండి. స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ నడిపారు కదా, ఈరోజు మీ ఊర్లో ఎంతవరకు క్లీనింగ్ అయిందో మీరే ప్రజలందరూ గమనించుకోండి. జస్ట్ ఎంత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు, పంచాయతీ వాళ్ళు వచ్చి ఏం పనులు చేశారు చూసుకోండి.